మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే ఫలితం టన్నుల్లో ఉంటుంది. అందుకు ఉదాహరణే చక్రధర్ రాణా. మామూలు బట్టలతో తలపై టోపీ పెట్టుకుని పాపడమ్మే చక్రధర్ సంపాదన నెలకి 3 లక్షల పైమాటే. ఒడిశాకు చెందిన చక్రధర్ బతుకుదెరువు కోసం పాపడమ్మేవాడు. అప్పట్లో ఒక పాపడ్ ఖరీదు 1 పైసా. ప్రతిరోజు తలపై వాటిని మోసుకుంటూ 30 నుండి 40 కిలోమీటర్లు కాలినడకని తిరుగుతూ అమ్మేవాడు. గత 50 ఏళ్లుగా ఆయనది అదే పని. డబ్బుల కోసం ఆశపడకుండా పెట్టిన డబ్బుకు తగ్గట్టుగా పాపడ్లని నాణ్యతతో పాటు శుభ్రంగా ఉంచేవాడు. తానే సొంతంగా తయారు చేస్తాడు. ఏనాడు లాభం కోసం ఆశించింది లేదు. ఇలా ఆయన 50 ఏళ్లుగా పడ్డ కష్టానికి ఇప్పుడు ఆ పాపడ్ ఖరీదు 10 రూపాయలు. అంటే రోజుకి దాదాపు 1000కి పైగానే అమ్ముతాడు. కాలినడకనే వీధి వీధి తిరుగుతాడు. ఆయన పాపడి రుచికి అలవాటు పడ్డ అక్కడ జనాలు ఎగబడి మరి కొనుక్కుంటారు. డబ్బులు లేకపోతే తర్వాత ఇవ్వమంటాడు. ఆ మంచితనమే ఆయన్ని ఈరోజు ఇంత గొప్ప స్థాయిలో నిలబెట్టింది. అందుకే చేసే పని నిజాయితీగా చిత్తశుద్ధిగా చేస్తే విజయం ఊహించని స్థాయిలో ఉంటుంది. మరి మీరేమంటారు?